ఈరోజు నా డైట్ చూసారుగా, బొప్పాస్కాయ అండ్ దానిమ్మకాయ. ఈ బొప్పాస్కాయ ఇలా పెంచి తీసేద్దాం ముందు. తీసేసి రోజు ఇలా ఒక్కరోజన్నా మనం టిఫిన్స్ కాకుండా ఇలా ఫ్రూట్స్ తింటే చాలా ఆరోగ్యంగా ఉంటుంది. మనం ఇలా బొప్పాస్కాయ, అలాగే ఈ దానిమ్మ గింజ. ఈ బొప్పాస్కాయని ఇప్పుడు నేను వాటర్లో కడిగాను. మనం ఈ వాటర్లో కడిగేసేద్దాం. ఇలా కడిగేసేసి చక్కగా ముక్కలు కోసేద్దాం. ఈ తొక్కులు కూడా తీసి పక్కన పెడదాం. చూసారు కదా, గింజలు చక్కగా ఉన్నాయి. ఇలా గింజలు ఉంటే ఇది నాటుకాయ అనమాట. ఈ గింజల్ని చక్కగా ఇలా తీసేసుకోవాలి. చూసారు కదా, ఇలా తీసేసాం. ఇలా మనం చక్కగా ఇలా గింజల్ని తీసేసుకుంటే బాగుంటుంది బొప్పాస్కాయ తినేటప్పుడు. ఇవన్నీ మనం ఇలా బౌల్ వేసేసుకుందాం. ఇలా బౌల్ వేసుకుందాం. మనకి ఒక బౌల్ బొప్పాస్కాయ సరిపోయింది, కానీ ఇవి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు చక్కగా. దానిమ్మ గింజలు కూడా చక్కగా ఒలిసేసుకుందాం. ఎప్పుడైనా సరే దానిమ్మకాయ చాలామంది ఎలా ఒలుసుకోవాలి ఒలుసుకోవాలి అనుకుంటారు, కానీ ఈ విధంగా ఒలిసేసుకుంటే చాలా ఈజీగా అయిపోయింది. చూసారు కదా ఎంత ఈజీగా ఒలిసేసుకోవచ్చు దానిమ్మ గింజల్ని. ఇవి కూడా మనం ఈ గిన్నెలు వేసుకుందాం చక్కగా. ఇలా ఒలిసేసుకుంటే దానిమ్మ గింజలు ఎంత ఈజీగా దానిమ్మ గింజలు మనం ఒలిసేసుకోవచ్చు ఈ ప్రాసెస్లో. అందరూ దానిమ్మ గింజలు ఎలా ఒలుసుకోవాలి, ఎలా ఒలుసుకోవాలని చాలా అనుకుంటారు. కానీ ఇలా 4 పలకలుగా దానిమ్మ గింజలని కోసేసుకుని ఈజీగా ఒలిసేసుకోవచ్చు మనం. చూస్తారు కదా దానిమ్మ గింజలు ఎంత చక్కగా ఈజీగా ఒలిసేసాను చూస్తారు కదా. ఈ ఈజీ ప్రాసెస్లో దానిమ్మ గింజల్ని చక్కగా ఒలిసేసుకో. ఈ ఒలుసుకున్న చెత్తనంతా మనం డస్ట్బిన్లో వేసి అవి తిందాం. ఇప్పుడు మనం దానిమ్మ గింజలు బొప్పాకాయలు చక్కగా ఒలిసేసుకున్నాం కదా. ఇలా ఒలిసేసుకుని చూసారా దానిమ్మ గింజలు ఎంత రెడ్గా షైనింగ్లో మెరిసిపోతున్నాయో. ఈ దానిమ్మ గింజల్ని ఈ విధంగా పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఒక స్పూను, ఇది పెద్దది పెద్దగా చిన్న స్పూన్ తెస్తాం. ఫస్ట్ ఇవి తినాలా ఇవి తినాలని మనం ఈ రెండింటిని జ్యూస్ కూడా చేసుకోవచ్చు. కానీ ఇలా అప్పుడప్పుడు ఇలా మనం తింటే ఉంటే ఎంతో టేస్ట్ అయినా ఈజీగా బొప్పాస్కాయలు ఈ విధంగా కోసేసుకున్నాం అనుకోండి. అప్పుడప్పుడు మనం ఈ విధంగా డైట్ జ్యూసుల రూపంలో కాకుండా ఇలా కూడా తింటూ ఉంటే మనకి అప్పుడప్పుడు ఇడ్లీలు ఉప్మాలే కాకుండా ఇలా డైట్ కూడా మనం ప్లాన్ చేసామనుకోండి. అదేవిధంగా ఇప్పుడు దానిమ్మ గింజలు కూడా మనం లోపల ఉన్న గింజలు చాలామంది ఊసేస్తారు కదా, ఊయకుండా చక్కగా నమిలేసి తినేస్తే ఇలా హెల్తీ డైట్ మనకు చక్కగా రెడీ అయిపోతుంది. చూసారు కదా ఈరోజు నా డైట్. మీరు కూడా చేసేయండి దానిమ్మ గింజలు.